రీసెంట్గా lady aghori గురించి మనం చాలా వార్తలు వింటూనే ఉన్నాం. అంతేకాకుండా శ్రీకాళహస్తిలోని ఆమె చేసిన హడావిడి, హంగామా అవన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా ఇదిగా అనిపించింది. అంతేకాకుండా మళ్ళీ రీసెంట్గా పాదయాత్ర కూడా చేస్తూ అలాగే అన్ని గుళ్ళు కూడా తిరుగుతున్నారు. కానీ ఇంతలోనే Uppal balu గురించి మీరు అందరికీ ఒక రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలోని Uppal balu అసలు అఘోరి, అసలు lady aghori కాదే కాదు, ఆమె ఒక అఘోరి వేషం వేసుకొని తిరుగుతుంది. అంతేకాకుండా ఒకవేళ ఇప్పుడు ఆమె అన్నీ అనుకుంటే అవన్నీ జరుగుతాయి కదా, ఆమె లేనిపోనివన్నీ చెప్పి ప్రజలను భయభ్రాంతులు గురి చేస్తుంది అని చెప్పి అయితే Uppal balu చెప్తున్నాడు. అంతేకాకుండా ట్రాన్స్జెండర్లు ఎవరు కూడా ఇలా ఉండరు, అసలు ఈమె మొత్తం అంతా కూడా డబ్బుల కోసం ఇలాగ డ్రామాలు ఆడుతుంది అన్న విధంగా lady aghori పైన Uppal balu అయితే కామెంట్ చేసేయడం చూసాం. అంటే రీసెంట్గా మరి మరి అఘోరి సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ అన్నీ చెప్పి అన్ని ఊళ్ళు తిరుగుతుంది. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తూ ఉంటే అక్కడ చాలా ఇదిగా అనిపిస్తుంది. దాన్ని బట్టి చూసుకుంటూ ఉంటే మనకి కూడా అనిపిస్తుంది నిజంగా అఘోరి అయితే మరి ఎప్పుడు కూడా గుళ్ళకి ఇక్కడ ఇక్కడ ఉండరు, వాళ్ళు వేరే చోట ఉంటారు. వాళ్ళకంటూ ప్రత్యేకంగా కాశీలో కావచ్చు, ఇంకా వేరే చోట కావచ్చు, ఎక్కడైనా ఉంటారు అంతే తప్ప ఇక్కడ అన్ని చోట్ల తిరగరు. అది కూడా ఎవరి మాట చెప్పిన వెంటనే వింటారు. కానీ ఇక్కడ ఈ అఘోరి చూసాం మనం, హడావిడి చేసి అన్ని విధాలుగా ప్రజలను అయితే భయభ్రాంతులకు గురి చేస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు.